హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా అంటే చాలా కమ్మగా ఉండే పులిహోర అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. అది కూడా మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా చాలా కమ్మగా ఉంటుందండి. మీరు ఎప్పుడూ కూడా ట్రై చేసి ఉండరు. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. కేవలం మనకి ఇది ఒక కప్పు గోధుమ రవ్వ అలాగే కొబ్బరితోనైతే ప్రిపేర్ చేస్తామన్నమాట. కొబ్బరి అలాగే రవ్వతో చేసుకునే ఈ పులిహోర మటుకు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే నైట్ డిన్నర్లోకైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం చక్కగా దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేయొచ్చండి, చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఫస్ట్ ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు కూడా తీసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా కాకోకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి పొడిగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ ముక్క వరకు కొబ్బరిని వేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని చక్క పల్లీల్ని దోరగా వేయించేసుకోవాలి. ఇలా పల్లీలు బాగా దోరగా వేగిపోయాక వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 10 నుంచి 12 వరకు మిరియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం అల్లం తురుము కూడా వేసేసుకొని మరొక నిమిషం పాటు చక్క తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరినంతా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఓన్లీ మనము ఈ కొబ్బరి పొడికి మనం వేసుకున్న ఈ కొబ్బరికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చిన్న మంట మీద ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. నిజంగా ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పులిహోర కంటే కూడా ఈ పులిహోర అనేది చాలా బాగుంటుంది. మనం కొబ్బరి వేసుకొని చేసుకుంటాం కదా, ఆ ఫ్లేవర్ మట్టుకు చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే చక్కగా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కొబ్బరిని అంతా బాగా మగ్గించుకున్నాక మనము ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ మట్టు కరెక్ట్గా కొలుచుకొని వేసుకోవాలి. నేను ఒక కప్పు వరకు రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 కప్పులన్నర వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. కరెక్ట్గా కొలత ప్రకారం వేసుకుంటే మనకి పులిహోర అనేది చక్కగా పొడి పొడిగా వస్తుంది, ముద్దగా అస్సలు అవ్వదండి. వాటర్ పోసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. మనం ఆల్రెడీ కొబ్బరికి వేసుకున్నాం కాబట్టి మనం వేసుకున్న వాటర్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ని కాసేపు మరిగించుకుందాము.
చూసారు కదా, వాటర్ అనేటివి మనకి చక్కగా ఇలా బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు రవ్వని యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకొని చక్కగా ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు నిజంగా మీరు ఒక్కసారి ట్రై చేస్తేనే దీని టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదంతా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని చక్కగా కుక్ చేసేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఇక్కడైతే మనకి కుక్ అయిపోయింది. చక్క పొడి పొడిగా వస్తుందండి. మనకు కొంచెం చల్లారింది అంటే చక్క పొడి పొడిగా ఉంటుంది, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందండి. రవ్వ అయితే మనకి అంత పొడి పొడిగా వస్తుంది. వాటర్ మటుకు కరెక్ట్గా కొలత ప్రకారం వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది మనకి పులిహోర అనేది. ఇక్కడ ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మీ పులుపుని బట్టి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు తినేటప్పుడు చక్కగా కరకరలాడుతూ ఉంటాయండి పల్లీలు అనేటివి. ఇలా పల్లీలు కూడా వేసేసుకున్నాక చక్కగా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న నిమ్మరసం అనేది చక్కగా రవ్వకి కొబ్బరికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా అలాగే మనం చేసుకున్నాం కదా రవ్వ కొబ్బరితో పులిహోర అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఇక్కడ నేనైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.